హలో అండి, మిత్రులందరికి తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ఇక్కడ మా సైడ్ అంతా కూడా తొలి ఏకాదశికి కుడుములే వండుకుంటామండి. మా నానమ్మ చెప్పింది, కుడుములు వండుకుని ఈరోజు పొయ్యి కుదురు మీద పెట్టుకుని మా భగవంతుడికి దండం పెట్టుకుని కుడుములు వండుకుంటే కుబేరులు అవుతారు అని చెప్పిందండి. అదే ప్రాసెస్ మా అమ్మ చెప్పింది, మా అత్తమ్మగారు కూడా అదే చెప్పారండి. మా అత్తమ్మగారు దగ్గరుండి అలాగే కుడుములు ప్రాసెస్ మా చేత చేయించి కుదురు మీద పెట్టి దండం పెట్టించే వరకు దగ్గరే ఉండి చేయించేవారండి. అలాంటి కుడుములు నా ప్రాసెస్లో నేను ఎలా వండుతానో మీరు కూడా చూస్తారని వీడియో తీసానండి. ఒక్కసారి చూసేయండి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ నూక వేపేసానండి. ఆ వేయించిన నూక పక్కన పెట్టాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఆ పాత్రలో వాటర్ పోసానండి. 2 గ్లాసుల నూకకి 4 గ్లాసులు వాటర్ పోసానండి. వాటర్ వేసిన తర్వాత అందులో కొంచెం రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసేసానండి. అది వాటర్ మరుగుతుండగా ముందు మనం వేయించి పక్కన పెట్టుకున్న నూక ఉంది కదా, అది కొంచెం మొత్తం అంతా కూడా నూక అంతా అందులోకి వేసేసానండి. నూక మొత్తం వేసిన తర్వాత దాన్ని మొత్తం అంతా కలపాలన్నమాట. మొత్తం అంతా ఒక్కసారి పైనుంచి అంతా కలిపేసి స్టవ్ మట్టుకు సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మొత్తం అంతా కలిపేసుకుని ఉండలు లేకుండా మొత్తం అంతా కలాలన్నమాట. కలిసిన తర్వాత దాన్ని శుభ్రంగానే మూత పెట్టేసుకుని కాసేపు అలా ఉంచుకోవాలి. ఇలాగ పలికి ఏమైనా ఉంటే మగ్గుతుంది కదా, మళ్ళీ మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి మళ్ళీ కదపాలన్నమాట. ఈలోగా మళ్ళీ అడుగుది పైకి పైది అడుగుకి కలిపితే కింద మగ్గిందంతా పైకి వస్తుంది. ఇంకా మగ్గింది ఏమైనా ఉంటే మళ్ళీ కిందకి వెళ్తుంది కదా, మొత్తం అంతే అలా కలపాలన్నమాట. అలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుంటే ఇంకేమన్నా పలుకుంటే మగ్గిపోతుందండి. మగ్గిపోయిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అప్పుడు అది ఒక పళ్ళెంలోకి తీసేసాను. శనగపప్పు నేను ఒక 2 గంటల ముందే నానబెట్టుకుని పక్కన ఉంచుకున్నానండి. కొబ్బరికాయ కూర తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు శనగపప్పు అందులో వేసి, కొబ్బరి కూర కూడా అందులో వేసి, ఉప్పు ముందే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. శనగపప్పు, కొబ్బరికూర పిండి అంతా పట్టాలి కదా, పిండి అంతా పట్టేలాగా శుభ్రంగా కలిపేసుకుని ఇప్పుడు దాన్ని కొంచెం కొంచెం తీసుకుని కుడుముల కింద చేసుకోవాలి. కుడుముల కింద చేసుకుని పక్కనే పళ్ళెంలో పెట్టుకున్నాను అనమాట. కుడుములన్నీ చేసేసుకుని కొంచెం కొంచెం తీసుకుని కుడుములు చేసుకున్నాను. కుడుములు చేసుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ ఇడ్లీ పాత్ర తీసుకుని ఆ ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకుని ఇడ్లీ రేకు పెట్టుకుని ఇది చేసుకున్న కుడుములన్నీ కూడా ఆ ఇడ్లీ పాత్రలో పెట్టుకుని పెట్టేసుకుని మళ్ళీ అదంతా కూడా చూసారా, ఇడ్లీ పాత్రలో మొత్తం చేసుకున్న కుడుములన్నీ కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఇప్పుడు ఇడ్లీ పాత్ర పట్టుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకోవాలి. అప్పుడు అది ఆవిరి మీద కుడుములు ఇంకా శనగపప్పు అది ఉడకాలి కదండి. స్టవ్ మట్టుకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇడ్లీ అది ఉడికిపోయింది. ఇప్పుడు శనగపప్పు ఉడికిపోయింది, కుడుము బాగా ఉడికింది అనమాట. ఇప్పుడు అవి తీసుకుని పక్క పళ్ళెంలోకి తీసేసుకుంటే మనకు వేడి వేడి శనగపప్పు కుడుములు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఈ కుడుములు పట్టుకెళ్ళి కుదురు మీద పెట్టుకుని దండం పెట్టుకుని ఈ కుడుములు తీసుకుని మమ్మల్ని కుబేరులు చేయి తండ్రి అని దండం పెట్టుకోమని చెప్పేవారండి మా అత్తమ్మగారు. Okay friends.